ఈ ప్రతి ఏరియాలో కూడా పూతలో నల్ల తామర పురుగు అనేది వచ్చిందనమాట. తామర పురుగు వేరు, నల్ల తామర పురుగు వేరు, నల్లి వేరు. ఏదైతే పూతలో వచ్చిన పురుగు ఉందో ఈ పూతలో వచ్చిన నల్ల తామర పురుగు కూడా తామర పురుగు మందులే కొడుతున్నాం. మరి అయినా కంట్రోల్ అవుతుందా? ఇలా కొసలు మాడిపోతున్నాయి. నల్ల తామర పురుగుకి సొల్యూషన్ ఏంది? మనకి గతంలో మీరు వైరరైజ్ వైరస్కి ఎవరైతే స్ప్రే చేశారో వాళ్ళకి తెలుసు రిజల్ట్స్ ఏందనేది. అదే బొటానికల్ బేస్డ్ వైరరైజ్ అనమాట, కేబీ ఆర్గానిక్స్ వాళ్ళు. సో కేబీ ఆర్గానిక్స్ వాళ్ళు కొత్తగా మనకి లాంచ్ చేసింది blackthrips రేజ్ స్పెషల్ అనమాట. సో ఇది ఏదైతే మనకి పూతలో వచ్చిన నల్ల తామర పురుగులు ఉన్నాయో అవి మొత్తం కూడా కంట్రోల్ చేయడానికే ఈ blackthrips రేజ్ అనమాట. సో ఇది ఒక ఎకరానికి 250 ml సరిపోయింది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఇక్కడ పూత ఇచ్చారు, దీంట్లో పురుగు ఇచ్చారు, అంటే ఇక్కడ blackthrips special అని ఇచ్చారు. సో ఇది బొటానికల్ బేస్డ్. ఇది మనం ఒక ఎకరానికి 250 ml. దీని కాంబినేషన్ ఏదైనా ఉంది అంటే సుమిటోమో వాళ్ళది పోర్షన్. సో అబామెక్టిన్ 1.5% ఉంటుంది. దీంతో పాటు కొత్త టెక్నికల్ ఇటాక్సాజోల్, దాంతోపాటు అబామెక్టిన్, అంటే రెండు టెక్నికల్ ఉంటాయి అనమాట. ఇది కొత్త టెక్నికల్. సో ఇదేంటి, మనకి నల్లు జాతులు ఏవైతే ఉన్నాయో గుడ్డు దగ్గర నుంచి నింపు దగ్గర నుంచి వాటి దశలన్నింటినీ కంట్రోల్ చేయడానికే ఈ పోర్షన్. అంటే ఇది 250 ml వచ్చేసి 2 ఎకరాలు డోస్ అనమాట. దీంతో పాటు బ్లాక్ టిప్స్ ఒక ఎకరానికి 250 ml. So వీటితో పాటు అండి మొక్క ఎలాంటి స్ట్రెస్ ఉన్నా కూడా ఇప్పుడు చూడండి, ఇది మొత్తం కూడా ముడుచుకుపోయింది అనమాట. ఈ ఆకులు ఇలా ముడుచుకుపోవడం వల్ల మొక్క అనేది కొంత ఒత్తిడికి గురైద్ది. ఈ వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల ఒత్తిడికి గురైద్ది. మొక్కని స్టెబిలైజ్ చేసి మంచి గ్రోతింగ్ రావడానికి సిలిక్జాలు. సో ఇది ఒక ఎకరానికి 200 ml. ఈ సిలిక్జాలు స్ప్రే చేయడం వల్ల ఏంటి, మనం ఇచ్చిన మందు ఎఫెక్టివ్ అయితే అదేవిధంగా ఒక లేయర్గా ఏర్పడి మొక్క మీద తొందరగా సకింగ్ అనేది చేయదనమాట. సో ఈ విధంగా మనం ఒక స్ప్రే ఇది చేయటం వల్ల మనకి ఏవైతే పూతలో వచ్చిన పురుగు అదేవిధంగా నల్లులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా క్లియర్ అయిపోయింది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.